బాగున్నారా తల్లి? నమస్కారం అమ్మా. అదే కదమ్మా, కంపెనీలు పట్టుకురావాలి కదా. గోల్డ్ గోల్డ్ ఒక్క నిమిషం, గోల్డ్ పార్క్ అయిపోతే గోల్డ్ పార్క్ అయిపోతే నాకు చాలా గ్రిప్ వస్తుందమ్మా. నేను అదే పనిలో ఉన్నాను. నమస్కారం, మీరందరూ పక్కన, మీరందరూ నమస్కారం. నమస్కారం. బాగున్నారమ్మా? నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. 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 బాగున్నావా తల్లి? బాగున్నారా అమ్మా? బాగున్నారా? బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? ఏంటమ్మా, ఎలా ఉన్నారు? బాగున్నారా? దా, దా, దా. ఉందమ్మా, చూపించు మొత్తం ఇల్లంతా చూపించు నాకు. చూపించు చూపించు. ఇది మొదటి కదా. చాలా సంతోషం. ఇది రెండోదా? చూపించు.
ఇది వంటగది సార్.
వంటగది ఇక్కడ పెట్టేసింది. ఓకే. యాభై గజాలు.
ప్లేస్ లేదు సార్.
హాయ్రా. హాయ్ అమ్మా. హాయ్. హలో చెప్పు. అయిపోయి కొట్టు.
డోరేసి
ఇద్దరిలో రౌడీ ఎవరు? అందరూ రౌడీ వేసుకున్నారు.
సార్ కొంచెం
ఇట్లా పేరేంటమ్మా?
ఆరాధ్య
అరే ఎన్నెళ్ళు నువ్వు కూడా వచ్చేస్తావుదా?
వన్ ఇయర్
ఇటు వచ్చేసి అచ్చుడు అచ్చుడు వచ్చాడు అచ్చుడు.
డోర్ వేసాను.
బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. బాయ్ వచ్చేస్తావు నాతో?
అశ్ని కిస్ పెట్టు సారీ
పెడతానా పెట్టు. ఓ thank you. నమస్కారం. నమస్తే నమస్తే నమస్కారం తల్లి. కూర్చున్నావు. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? అసలు మీరు మంగళగిరి
పదిహేను సంవత్సరాలు అయింది సార్ మేము ఇక్కడ నివాసం.
ఒరిజినల్ ఎక్కడి నుంచి అమ్మా మీరు?
ఒరిజినల్ దుగ్గిరాలే.
దుగ్గిరాల? దుగ్గిరాల ఎక్కడన్నా?
దగ్గర పోస్ట్
హాస్పిటల్.
ఉంటే అక్కడ
పుట్టింది ఎక్కడ?
దుగ్గిరాల సార్.
పుట్టింది దుగ్గిరాలనా?
ఇక్కడికి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు సార్ ఇది.
ఎక్కడ? ఇక్కడ ఉండవల్లికి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది.
అవును సార్.
పెళ్ళయిన దగ్గర
అప్పుడు ఏం లేదు ఇక్కడ,
ఇక్కడేం లేదు సార్.
ఏం లేదు సార్.
మీరు ఇల్లు కట్టేశారు. రోడ్డు కూడా ఉండదు, రోడ్డు కూడా ఏం లేదు.
ఏం లేదు సార్, అంతా కొండ మొత్తం కొండరాళ్ళు అన్నీ ఉండేవి సార్.
అవును
అట్లా కొండరాళ్ళ పైన నుంచే తోసుకుంటూ వచ్చి అలా కష్టపడి ఇల్లు కట్టుకున్నాం సార్.
అవును. ఇల్లు ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందన్నా?
పదిహేను సంవత్సరాలు
ఇది కట్టి పదిహేను
పదిహేను సంవత్సరాలు అయింది ఇల్లు కట్టేసి.
పదిహేను సంవత్సరాలు అయింది.
అంటే ఇది అప్పుడు అప్పుడు మామూలు లోన్లో తీసుకున్నాం.
కాలం అయితే నేను మామూలుగా ఏదో ఒకటి మీ దగ్గర నుంచి ఇబ్బంది.
ఇప్పుడు ఇది ఇల్లు ఒకేసారి కట్టారా లేదంటే ఇది ముందలు కట్టి ముందలు కట్టి రెండోసారి కట్టారా?
అంటే లోన్ పెట్టుకొని కట్టాం సార్.
మొత్తం ఒకేసారి కట్టేశారా?
ఇది మొత్తం ఒకేసారి
మొత్తం లోన్ పెట్టి
అది ఏ సంవత్సరం వేశారు? అది
రెండు వేల ఎనిమిది
రెండు వేల ఎనిమిదో సంవత్సరం.
రెండు వేల ఎనిమిదిలో వేశారు. సో రెండు వేల ఎనిమిదిలో కట్టేశారు.
ఉమ్. అప్పటి నుంచి
కొద్ది కొద్దిగా ఆపుకుంటా
సో ఎన్ని సంవత్సరాలు పట్టింది మొత్తం కట్టేదానికి?
ఫోర్ సంవత్సరాలు.
నాలుగు నాలుగు సంవత్సరాలు పట్టేసింది మొత్తం కట్టేదానికి.
అప్పటి నుంచి ఈ పట్టాలు ఈ లొకాలిటీలో ఎవరికి లేవు.
ఏదమ్మా తెలుసు నాకు.
ఈ లొకాలిటీలో ఎవరికి లేవు పట్టాలు.
అవును.
చాలా సంతోషంగా ఉంది సార్. అసలు మేము పట్టా వచ్చిద్దని కూడా మేము ఊహించలేదు సార్.
ఇల్లు అయితే ఇల్లు మాత్రం
నువ్వు పట్టాల గురించి గతంలో ఎవరన్నా కలిసారా?
ఎన్ని సార్ మమ్మల్ని చాలా అనో అనేక విధాలుగా మమ్మల్ని ప్రభావాలు పెట్టారు సార్.
కలిసాం సార్.
ఎన్ని అర్జీలు ఇచ్చినా కానీ ఏ నాదుడు పట్టించుకునేవాడు సార్.
ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారు అర్జు ఇంటి పట్టాల కోసం?
ఇచ్చాం సార్. మా సంఘ పెద్దలు ఇచ్చారు. మేము ప్రతి మీటింగ్లో ఇస్తానే ఉన్నాం సార్. కానీ ఎవరు పట్టించుకోలేదు. మీరు వచ్చినాక మాత్రం సార్ ఇంత త్వరగా పట్టా వచ్చింది అనుకోలేదు సార్.
నేను మీకు హామీ ఇచ్చేలే కదా తల్లి ఆ రోజు కార్యక్రమం అప్పుడు చెప్పే కదా ఇది సులభంగా ఉండదు.
అవును సార్, మీరు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన విధంగానే మీరు పట్టా కూడా ఇచ్చారు సార్.
చాలా సంతోషంగా ఉంది సార్.
రౌడీగానే ఉందిరా, వెళ్ళిపోతుంది. ఇట్రా ఇట్రా నాతో కూర్చోదా. దా దా. నాలుగేంట్రా నాలుగేంట్రా నీకు ఏమ్మా?
స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం ఇంకా చాలా సంతోషంగా ఉంది సార్. స్వయంగా మీరే వచ్చి మాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది సార్.
నో అంటే మన ప్రాంతాల్లో అతి పెద్ద సమస్య ఇదే కదా తల్లి అందరికీ. మీరేమో దశాబ్దాలుగా అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు.
హామీ ఇచ్చిన
మీరు అందరు నన్ను కోరింది ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఎక్కడో పెడితే మళ్ళీ ఇల్లు కట్టుకుంటే మా వల్ల అవదు, మాకు ఇక్కడ ఏంటంటే ఉపాధి కానీ ఇదంతా ఇక్కడనే ఉంది, మాకు ఇది ఇక్కడ సులభంగా ఉంటుందని మీరు నన్ను ఎప్పుడు అడిగేవారు
అవును సార్. అవును సార్, మా ఇబ్బందులు కొద్దీ
అవును సార్.
ఇక్కడనే చేద్దాం.
పాదయాత్రలో కూడా మేము చెప్పాం సార్.
అవును, వచ్చినప్పుడు మీరు అందరూ కలిసినప్పుడు కూడా నేను ఆ రోజు ఒకటే చెప్పా, ఎండోమెంటు రెండోది అటవీ శాఖ కొంచెం టైం పడుతుంది,
అవును సార్.
అదే
మిగతా అంతా నేను చేస్తాను, అది రెండు రెండు మూడు సంవత్సరాలు పడుతుంది నాకు వదిలేయండి అని
అవును సార్. అన్నారు సార్.
అదే సార్. అవును సార్.
అదొకటి నేను టైం పడుతుందని అడిగాను.
అవును సార్, చెప్పారు
మీరు వచ్చిన పది నెలల్లోనే మాకు నిజంగా మాకు చాలా సహాయం చేశారు సార్.
అవును, దే దేవుడి సహకారం ఉంది.
ఎప్పుడు రుణపడి ఉంటాం సార్ మీకు.
ఎందుకంటున్నానంటే
సార్ ఎవరు పట్టించుకునే నాదులు లేదు సార్.
సో
మీరు మాత్రం మాకు చాలా సహాయం చేశారు సార్ నిజంగా.
అంటే మనకి దేవుడు కూడా బాగా సహకరించారు.
అవును సార్.
మనకు వచ్చిన మెజారిటీ వల్ల కూడా ఏంటంటే నేను బాబు గారితో పోరాడి చేయగలుగుతున్నా.
సార్
క్యాబినెట్లో కూడా ఇది క్యాబినెట్ వరకు వెళ్ళిందమ్మా, నేను తేలిక ఇవ్వలా.
సార్
మొత్తం అసలు ఎంతమంది ఉన్నారు ఏంటి వివరాలు సేకరించి మళ్ళీ క్యాబినెట్ వరకు తీసుకెళ్తే ఈరోజు మనం చేసిన పని వల్ల కేవలం మనకే కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగపడింది.
అదే
దాంట్లో మన నియోజకవర్గంలో మొదటి పట్ట మనకు మనకిస్తున్నాం.
అవును సార్, అదే సంతోషం అదే సార్.
మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది సార్. మేము అదే సార్, అదే అదే మేము ఊహించలేదు సార్ నిజంగా.
నేను చెప్పే కదా పాదయాత్రలో బట్టలు పెట్టి పసుపు కుంకాలతో ఇస్తాను, నాది బాధ్యత అని నేను హామీ ఇచ్చాను.
చాలా జ- జన్మధన్యం చేశారు సార్ మీరు మాకు.
అవునమ్మా,
మా కుటుంబాన్ని మీరు చాలా రుణపడి ఉంటాం సార్.
పట్టా ఇవ్వటమే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించి కూడా స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అవునమ్మా, బాధ్యత కదా తల్లి. నేను చెప్పా కదా గౌరవంగా ఇస్తానని చెప్పా, మీకు గుర్తుందా లేదో?
అవును సార్, మీరు అన్నట్లే చేశారు సార్.
ఆ రోజు మీటింగ్లో చెప్పా, ఈ మీటింగ్లో కూడా అన్నా గౌరవంగా చేద్దాము.
అవును సార్.
గతంలో చెప్పారు సార్, చెప్పినట్టుగానే మీరు చేశారు సార్.
పది నెలలు, కానీ పది నెలలు పట్టింది, ఇంకా తొందరగా అవుతుంది అనుకున్నా, టైం పట్టింది నాకు బాగా.
సార్ చాలా త్వరగా చేశారు సార్, నిజంగా సార్.
చాలా తొందరగా అయింది సార్.
మాకు అర్థమయ్యేదానికి కొంచెం టైం పట్టిందమ్మా.
మేము చాలాసార్లు మండల ఆఫీస్లో కానీ అర్జీలు చాలాసార్లు పెట్టుకున్నాం సార్, కానీ చాలాసార్లు ఇచ్చాం సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారమ్మా అర్జులు?
మేము ఒకళ్ళు ఎక్కువ
ఒక పది సార్లు ఇచ్చి ఉంటారా ఇంకెక్కువనా?
ఇంకెక్కువ సార్ సార్,
సార్లు ఇచ్చాం సార్.
ఇంకెక్కువ సార్లు ఇచ్చావా అమ్మా?
పది సార్లు
Thank you.
కోడలు
నమస్కారం అమ్మా. మీరు వైజాగ్లో ఉంటారా తల్లి?
ఆ, ఇంకా వెళ్ళలేదు సార్, వెళ్ళాలి.
పల్లీరు ఒక్కటే ఉంది సార్ సార్ దానికోసం అప్పటి వరకు అమ్మాయిని.
తను ఒక్కడే అక్కడ ఉండి చేస్తున్నాడు, నన్ను తీసుకెళ్తాను.
ఏం చేస్తున్నారు అక్కడ?
హెచ్ఎస్ఎల్లో సార్, హెచ్ఎస్ఎల్ షిప్ యార్డ్లో సార్,
ఓహో, షిప్ యార్డ్లోనా? ఏం చేస్తున్నావు షిప్ యార్డ్లో?
సబ్మెరీన్ సార్, సబ్మెరీన్లో ఫిట్టింగ్ సెక్షన్.